ఇదిగోండి మా సోనికి ఏం వేసాను, ఏం వడ్డించాను, ఆమె ఏం తింటుందో చూడండి. వాళ్ళు మాత్రం రెసిపీ సూపర్. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి ఈ కొబ్బరికాయ దాదాపు 2 నెలల నుండి ఇట్లాగే ఉంది. ఇవాళ మనకు చారులోకి పనికొస్తుంది అనమాట. ఏంటంటే నేను దేవుని కొట్టడానికని తీసుకొచ్చినాను. ఈ తోకంతా ఊడిపోయినా సరిగ్గా చూడలేక వస్తుకునే ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా అంటే టక్కున ఊడిపోయింది. అట్లా పక్కకు పెట్టేసిన, మనకు చట్నీకైనా దేనికి పనికి వస్తుంది అని చెప్పేసి ఇవాళ దీన్ని ఓపెన్ చేసి మనం చారు చేసేసుకున్నాం. ఓకేనా? ఇదిగోండి ఆ కొబ్బరికాయ కొడితేనే ఇంత వెళ్ళిందనమాట. మన తోకలేని కొబ్బరికాయ కొట్టినాం కదా, దానికి ఇంత వచ్చేసింది. మెత్తగా మిక్సీ పట్టేసుకున్న, అదంతా చూపించడం ఎందుకు, టైం వేస్ట్ అని చెప్పేసి ఇది మూత పెట్టేసి ఇట్లా పక్కకు పెట్టేసుకున్నాం. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను, ఫాస్ట్గా చేసేసుకుందాం. వాళ్ళు మనకు అదే నైట్కి ఇంకా గిన్నె వేడెక్కిందా, కొంచెం అయితే వేడెక్కింది. సో అయ్యో ఇది లేదు, అందాజకేసేద్దాం. ప్రొద్దుట కడిగినాను డబ్బా, అందులో వేయలేదన్నమాట నూనె పావు. ఫుల్గా పెట్టేసుకుందాం. చారుకి పుదీనా చట్నీ చేసేస్తా. ఈ చింతపండు మనది అక్కడికే వెళ్ళాలి, ఈ జీలకర్ర కూడా అక్కడికే వెళ్ళాలి. చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేడెక్కింది కదా, తాలింపు గింజలు వేద్దాం. అటు పోయి ఇటు వచ్చేసరికి ఇట్లా వేడెక్కింది, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా జీలకర్ర వెల్లుల్లి వేసేసుకున్నాం, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు. చాలా బాగుంటుంది కొబ్బరి చారు మాత్రం. ఇంతే చింతపండు ఇంత ఇంత తీసుకున్నాను అన్నమాట. మనం ఏదైనా కర్రీ లేనప్పుడు ఇట్లా చేసేసుకొని చక్కగా వేడివేడి అన్నం ఒక ఆమ్లెట్ వేసుకొని కాంబినేషన్లో తిన్నామంటే సూపర్ ఉంటుంది. ఇంకా ఇంకా ఇది కూడా అయిపోయింది కదా, ఉల్లిపాయలు వేసేద్దాం. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే ఉండాలన్నమాట. కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుందాం. పెట్టేద్దాం. కొంచెం చిన్న గాలి వస్తుంది సైడ్ నుంచి, వర్షమే తెలియదు కానీ మనకి. ఇంకా మూత పెట్టేసుకుందాం మగ్గిద్దాం చిన్నగా. ఓకేనా? కలిపేసుకుందాం ఒకసారి, త్వరగానే అయిపోతుంది. కాకపోతే అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలి మనం. ఇంకా కారం ఇదే సరిపోద్ది. ఇంకా కొంచెం ఉడకనిద్దాం. చింతపులుసు రెడీ చేసేసుకుందాం. కొంచెం రెండు రావాలి అంతే. ఇంకా కొంచెం పుదీనాను కొత్తిమీర గార్నిష్ కోసం అంతే, ఏం లేదు. మళ్ళీ స్మెల్ బాగా వస్తుంది కదా. కొత్తిమీర ఎట్లాగ వేసుకోవాలి, ఇది మాత్రం అట్లా. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. ఇందులో వస్తలేదు, మూడు సార్లు వేయడం ఇంకా స్పూన్కి దాకా. కొంచెం జీలకర్ర, యాలకులు, రెండు ఉప్పు కలిపిద్దాం, త్వరగా ఉడుకుతుంది. కొంచెం అయిపోతుంది. ఉల్లిపాయలు ఫాస్ట్ అయిపోతుంది. పెద్ద కోసినాం కదా, ఉడుకుతలే ఉల్లిపాయలు ఎక్కువ ఈ మధ్యలో. సో తెల్ల ఉల్లిగడ్డ దొరికితే వాడింది నేను, కానీ అది దొరకట్లేదు నాకు. చూసిందా తేడా అదే అనమాట. సాల్ట్ ఏమైనా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం చింతపులుసు వేసేసుకుందాం. మనకి చారు ఎంత అవసరం ఉంటుందో అంత వేసేసుకుందాం. పుల్లగా ఉంటుంది చారు, అందుకే ఈ చింతపండు అనేది పులుపు బాగా, అందుకే కొంచెం వేసిన, రెండే కాయలు. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం మనకు సరిపోయింది కరెక్ట్గా ఇంతకు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపోను సాల్ట్ వేసుకుందాం. అంత కొంచెం కొంచెం వేసేద్దాం. చూసి అప్పుడు మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి చారు మరగాలి. మనం ఈ కొబ్బరి పాలను, కొబ్బరిలో నుంచి కొబ్బరి పాలు తీసుకుందాం. ఇట్లా వేస్తే ఏమైందంటే కడుపు నొప్పి వస్తుంది. మళ్ళీ నైట్ కదా, తినకూడదు అనమాట. అదే పులుసు వేసినట్టు బేవులు వస్తూ అంటే పుల్లగా. అందుకోసమని మనం వాటర్ తీసుకుందాం. తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, మేమైతే ఇంకా పిప్పిలా ఉంటే తినమన్నమాట. అందుకోసం నేను ఇట్లా వేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకుంటే ఇట్లా తినమనుకో మొత్తం వచ్చేస్తుంది. ఎండు కొబ్బరితోనే పాలు రావు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకోవద్దు, పచ్చి కొబ్బరితోనే పాలు వస్తాయి బాగా. వాటర్ అయితే లేవు, మొత్తం ఇంకిపోయినాయి కొబ్బరికాయలన్నీ. దాదాపు నెల నెల 15 రోజులు అవుతున్నాయి. ఎందుకో ఇట్లా పట్టుకొని షాప్ అయిననే కొసపు అవన్నీ తీసిస్తా తీయమ్మ మంచిగా నీట్గా అని చెప్పి అంటే సరే తీయమన్నందుకు కొంచెం ఆగింది, అంతా లేచింది, కొంచెం ఆగింది, ఏం కాదులే కొట్టొచ్చులే అని చెప్పేసి ఇట్లా పట్టుకునేసరికి టక్కున ఊడిపోయింది అది. ఇంకా అట్లనే ఉంచేసిన స్టవ్ దగ్గర ఎప్పుడన్నా చట్నీ చేయొచ్చులే అని చెప్పేసి అది కనపడతలేదు, అది అట్లనే ఉందన్నమాట. ఇంకా ఇవాళ ఈ పనికి అయింది మనకి అది. ఇట్లా ఇంకా మళ్ళీ నీళ్ళు వేసి అది ఇది చేసుకోవడం వేస్ట్ మనం, ఎందుకంటే సరిపోని తీసుకున్నాం కదా. ఈ పిప్పి అనేది మనకి ఏం పర్వాలేదు, ఎందుకంటే కొంచెం ఇట్లా పొడి పొడి చేసి మనం ఆరబెట్టుకున్నాం అనుకో ఇంకేం లేదు, అంత లేకుండా తీసినాం కదా. మళ్ళీ వాటర్ వేసి పడతాం అనుకో దాని టేస్ట్ అన్నది ఉండదు, మళ్ళీ మళ్ళీ పడితే. ఏమున్నది ఇక్కడ ఏం లేదు, చూసిందా మొత్తం ఉత్తదే కదా అంతే. దాన్ని కొంచెం ఏదైనా ప్లేట్లో వేసి మనము ఆరబెట్టినాం అనుకో, ఫ్యాన్ గాలి పెడితే తొందరగా ఆరిపోతుంది. ఏదైనా కూరలలో చల్లుకోవచ్చు మనం చల్లుకుంటే. మళ్ళీ ఇప్పుడు అసలే వర్షాకాలం కదా, ఇంకా కడుపులో అట్లనే ఉంటుంది, అరగనివ్వదు అనమాట కొబ్బరి అనేది వేసుకుంటే. ఎన్ని పాలు వస్తుంది చాలు. గిన్నెలో పోసి చూపిస్తాను, అదే గిన్నెలో. ఓకేనా? వాటర్ వాడేసి వచ్చి చూపిస్తాను. కడుక్కొచ్చిన గిన్నెను ఇట్లా చిక్కగా వస్తుంది. ఇట్లా చేసినాం అనుకో, ఇట్లా ఈ అడుగుది కూడా నలుపులు అనేది పోద్ది అనమాట. అంతే, ఇంత మందం ఒక హాఫ్ ఇంచ్ మందం తగ్గిందనమాట. పాలు మనకి సరిపోతాయి. మసులుతుంది మనకి. కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం, పొంగకుండా. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుతాం మనం. ఇప్పుడు వేసుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కలిపినాం కదా మనము, ఇట్లా వేయద్దాం. మెల్లమెల్లగా, నాకు అలవాటు అట్లా, అందుకే అనేస్తున్నాను. ఇప్పుడు మనం చూద్దాం. ఉప్పు సుగ్గుమన్న చెయ్యి కరెక్ట్ సరిపోయింది, ఏం అక్కర్లేదు. ఇప్పుడు చిన్నగా పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. పుదీనా వేద్దాం, మసలాలి కదా. కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం ఆపేద్దాం. మనం పుదీనా చట్నీ చేద్దాం అనుకుంటున్నా కదా, దాంట్లోకి ఉంచేద్దాం. సిమ్లో పెట్టేసి చిన్నగా మరగనిద్దాం దీన్ని. పొంగిపోవద్దు మెయిన్. ఇప్పుడు పొంగదులే అని చెప్పి, కానీ ఇట్లా చిన్నగా రోజు పొద్దున ఏం చేసిన అంటే ఎగ్స్ ఉడకబెట్టినాను, ఉప్పు వేసినా కదా, నేను చూడలేదన్నమాట. స్టవ్ పెద్దగా పెట్టినాను, ఇట్లా పేలిపోయినట్టు అయింది, తోమినా పోతలేదు. ఇంకొక రెండు సార్లు గట్టిగా తోమితే పోతుంది, అంతే. సో మరగనిద్దాం దీన్ని, అది మరుగుతామని చెప్పి ఇట్లా ఇక్కడ నిలబడితే సరిపోతుంది. ఆహా ఏమి రుచి అన్నట్టు. దీన్ని సిమ్లో పెట్టేసి ఒక్క 2 నిమిషాలు మరగనిచ్చేద్దాం. సిమ్లో పెట్టేద్దాం, ఏం కాదు అండి. ఇదిగో సూపర్గా మరిగింది. ఇంకా చాలు, ఇంకా సూపర్గా ఆయిల్ తేరే వరకు మరిగించుకోవాలి. ఆయిల్, కొబ్బరిలో ఆయిల్ కూడా వెళ్ళిందనమాట ఇప్పుడు. సో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మూత పెట్టేసి రైస్ వేసుకొని పుదీనా పచ్చడి వేసేసుకొని వద్దాం. సోని చెప్పాలి సోని ఇంకా.
ముందు నువ్వే అంటావా ఏంది?
ఊరిలో వస్తానే. మూత పెట్టవే, మూత పెట్టవే, లైట్ పురుగులు అసలే. చారుతో కాలుతుందా?
సో ఇదండి వీడియో. కొబ్బరి పచ్చడి, పుదీనా చట్నీ, టమాటాతో సూపర్ కాంబినేషన్. ఇది పుదీనాను టమాటా పచ్చడి, అదేమో కొబ్బరి చారు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి. ఉంటాను, నమస్కారం, బాయ్. చట్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను, తీసేస్తుంది డాలి, కెమెరామెన్ డాలి, గంగతో రాంబాబు లాగా జ్యోతితో డాలి అన్నది. కొటేషన్ మంచిగా ఉన్నాయి కదా.
అంటే నువ్వు పీకే, నేను ఎవరది తమన్నానా?
మరి వేసుకో దా. టమాటా చట్నీ వేస్తే నువ్వు సాంబార్ పోసుకో. సాంబార్, కొబ్బరి సాంబార్ తినాలి. ఎక్స్ప్రెషన్స్ ఎట్లున్నాయో చెప్తాను, ఆగమైందండి.
తీస్తాను నేనేమో.
రా.